ముందుగా కళల చావిడి నిర్వాహకులు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను బుర్రకథ కళాకారుణ్ణి. నా తండ్రి బుర్రకథ పితామహ పద్మశ్రీ నాజర్, ఆయన వారసత్వంగా అదే కళారూపాన్ని తీసుకొని బుర్రకథ కళారత్న అవార్డు తీసుకున్నాడు. అయితే పదకవితా పితామహుడు అన్నమయ్య, తెలుగు కవితా పితామహుడు నన్నయ్య, హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ గారు. వాళ్ళ వారసులు ఎవరూ ఆ కళల్లో లేరు, కానీ బుర్రకథ పితామహ నాజర్ కొడుకు మాత్రం ఒక్కడున్నాడు, ఆడే ఈ బాబూజీ. కనుక ఆ అవకాశం నాకు కలిగించినందుకు ముఖ్యంగా ఆ అమ్మాయికి కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా కళలు, కులాలు, రాజ్యాంగం, వీటి మీద నేను మీకు కొన్ని విషయాలు చెప్తా నా తండ్రి ద్వారా నాకున్న అనుభవంతో. కళలు అణచబడతాయి అనుకుంటున్నారు మీరు, కులాలు అణచబడతాయి ఎప్పుడు? నాయకుల యొక్క అసమర్థత వల్ల. కులాలు అణచబడేది సరైన నాయకత్వం లేకపోతే. కళలు అణచబడలేవు, ఎవడి వల్ల కాదు. ఇక్కడ ఉన్న ప్రతి కళలో ఎవడికి సాధ్యపడనటువంటి పవర్ ఉన్నది ఆ కళల్లో. ఎలాగంటే ఆ కిన్నెర నేను తీసుకొని ఓటుకు నోటుకు అమ్మ బాకరు నీకు గనక నేను నాలాగనే నువ్వు కూడా తయారవుతాను పెట్టి నేను బస్ స్టాండ్లో పాడితే వ్యాపనోళ్ళు చూస్తారు, నాయకులు చూస్తారు, కార్యకర్తలు చూస్తారు, అందరూ చూస్తారు. అది నా గొప్పతనం కాదు, ఆ కళ గొప్పతనం. అలాగని ఈ పటం ఉంది, ఈ పటాన్ని నేను డార్విన్ సిద్ధాంతాన్ని ఆ బొమ్మల రూపాన్ని వేసి పటం కథగా నేను చెప్తే ప్రతి స్కూల్లో కూడా ఈ పటం కథ అవసరం అవుతుంది. ఎందుకని? ఇప్పుడు అది కావాలి కాబట్టి. సో కాబట్టి నేను అనేది ఏంటంటే కళలు కులానికి సంబంధం లేదు.
కులం కన్నా ముందున్నది కళలు, కులం మధ్యలో వచ్చినాయి కళలు. భాష రాక ముందు కొన్ని కళలు ఉన్నాయి, భాష నేర్చిన తర్వాత భాషని గానం చేసే కళలు ఉన్నాయి, అక్షరం ఏర్పడిన తర్వాత కొన్ని కళలు ఉన్నాయి. అంటే కళల పరిణామ క్రమాన్ని మీరు తెలుసుకోండి. కాబట్టి అంబేద్కర్ మహాశయులు మనందరికీ తెలుసు, మన ధర్మశాస్త్రాన్ని తగలబెట్టారు మన కళలకి. అయితే మనం ఏం చేసాం? ఆ మనుధర్మశాస్త్రానికి సంబంధించిన కథలను మనం మార్చాలి. వాళ్ళు ఎందుకని మనకి ఇవి నేర్పారు? అప్పటికి అది అవసరం వాళ్ళకి. వాళ్ళు బ్రతికారు, మనల్ని బ్రతికించారు, అప్పటికది సరిపోయింది. కానీ అంబేద్కర్ తగలబెట్టేశారు కదా, మరి మనం ఆ కళల్ని ఆ కథల్ని పట్టుకుంటే అక్కడే ఉంటాం. సో కాబట్టి నేను అనేది ఏంటంటే, కాలం, జీవన విధానం సంస్కృతి అంటారు. సంస్కృతి మారుతూ ఉంటుంది. మా నాన్నగారు పంచగడితే నేను ఇప్పుడు ప్యాంట్ వేసుకుని వచ్చాను మీ ముందు. సో కాబట్టి సంస్కృతి అనేది మారటం, జీవన విధానం అనేది మారుతూ ఉంటుంది. ఆ జీవన విధానాన్ని ఆధారం చేసుకోవాలి. అణచబడటం వేరు, వెనకబడటం వేరు. కళలు వెనకపడచ్చు, ఎందుకని? కళాకారుడి అసమర్థత. అణచటం ఎవరి వల్ల కాదు, అది మా తండ్రి గారే మాకు రుజువు చేశారు. ఎందుకని? కళలోనే ఆ పవర్ ఉంది. మా నాన్నగారికి ముందు బుర్రకథ ఎలా ఉంది? అందాల బొమ్మ బాలనాగమ్మ తందాన, రత్నాల బొమ్మ ఆపసిడి బొమ్మ తందాన, తీరైన మోము సిరిలిచ్చు నగవు తందాన అని ఉంది నాన్నకు ముందు. అదే చెప్పలే మా నాన్న. దాన్ని ఆధారం తీసుకొని సోదర భారత వీరుల్లారా తందాన తాని తందర వీరమాతలకు తల్లులారని ఆయన మార్చారు. అదే నేను పాడలే. ప్రీతమ భారత ప్రేక్షకులారా తంధానా తాని తందాన శ్రద్ధగా వినుడి శ్రోతల్లారా, ఇది నాది. కాబట్టి ఎక్కడ మార్చాము మేము అంటే కాలానుగుణంగా అప్పటికి నాన్నతరంలో మాల, మాదిగ, చాకలి, మంగలి, ఎరుగలి, యానాది, కోయ, బుడబుక్క, చెంచు, లంబాడి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి ఈ జనాలందరూ కూడా అణచబడ్డారు. అప్పుడు నాన్నగారు ఏం చేశారంటే ఆ కళ్ళకి అలా కాకుండా ఆయన ఒక మాట చెప్పేవారు, నాయనా కళ ద్వారా మనం ఏం చెప్పినా అది రెచ్చగొట్టేలాగా ఉండకూడదు, కానీ మేధావుల్ని ఆలోచింపు చేయాలి, పేదవాడికి అర్థం కావాలి. కాబట్టి అలాగా ఆయన అలాంటి కథ కోసంగా ఒక బీరువాడు పుస్తకాలు చదివాడు. ఆయన చదివింది నాలుగో తరగతి, వేదాలు, ఉపనిషత్తులు ఇలాంటి మొదలు పెడితే కార్ల్ మార్క్స్ సిద్ధాంతం, మావో, లెనిన్ ఇవన్నీ చదివారు ఆయన. ఎందుకు ఇది ఎలా చెప్పాలి నేను అనే ఉద్దేశంతో. అప్పుడు ఆయన ఏం చేశారు, శాపకుడి సిద్ధాంతం బ్రహ్మనాయుడు కథలు తీసుకున్నారు, కష్టజీవి కథలు తీసుకున్నారు. రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆయన పితామహుడిగా వచ్చారు. అప్పుడు ఆదరించారు, ఎందుకని అది అవసరం అప్పటికి. నేను కూడా ఆ పల్నాటి యుద్ధం కథ తీసుకున్నాను. ఆయన దగ్గర ఎవరైనా వంత ఎగ్గొడితే చెప్పేవాడిని. అయితే ఒకరోజు నా తండ్రి గారి ముందు నా కథ పెట్టారు. ఆయన చెప్పలేని పరిస్థితుల్లో ఇక ఆయన ముందు నేను ఎలా చెప్పాలి, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్పాలి. అప్పుడు నేను చెప్పా. అయితే ఆయన జనమందరూ చప్పట్లు కొట్టారు, కానీ ఆయన కొట్టలే. ఎందుకని తెల్లవారు చెప్పాడు నాతో, ఒరే బాబూజీ, నువ్వు నాలాగనే చెప్పావు, నా అడుగులు వేశావు, నా పల్నాటి యుద్ధం చెప్పావు, కానీ అది నీకు పనికి రాదు. ఎందుకని? నా సమాజంలో నేను నీ అంతప్పుడు నాకు సమాజానికి ఏం కావాలో అది నేను ఆ సమాజాన్ని వెళ్ళి చూసి వాళ్ళు పడే ఇబ్బందులను పెట్టి వాళ్ళకి అర్థమయ్యాలని మేధావుల్ని ఆబల్లో చెంపు చేశాను. అది అది అయిపోయింది, వాళ్ళు చదువుకున్నారు, ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంకా నువ్వు ఆ కథ చెప్తే నీకు పనికిరాదు. మరి నేనేం చేసినప్పుడు నాకు పనికిరానప్పుడు ఇంక నాకెందుకు ఈ బుర్ర కథ అని నేను సినిమాల్లోకి వెళ్ళాను. రెండు పాటలు పాడాను. చనిపోయిన తర్వాత అప్పుడు నాకు ఫోన్లు వచ్చినాయి, మా నాన్నగారు చనిపోయినాక కల్చర్ డిపార్ట్మెంట్, ఏమిటి ఏమిటి మీ నాన్నగారు వర్ధంతి చేస్తున్నాము, మరి మీరు కథలు చెప్పాలంటారంట కదా, మీరు ఏం కథ చెప్తారు? పల్నాటి యుద్ధం చెప్తానండి. వద్దండి, అది తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు చెప్తున్నారు. బొబ్బిలి యుద్ధం చెప్తాను సార్. అబ్బాయి అది కూడా వద్దండి, ఒంగోలు వాళ్ళు చెప్తున్నారు. మా నాన్న ఆ చెప్పినటువంటి ఆ యొక్క మాట అప్పుడు నేను ఏం చేయాలి అనేది నాకు చెప్పింది. ఛత్రపతి శివాజీ మీద నేను కొత్తగా బుర్రకథ రాసి, ఏమంటే నేను ఛత్రపతి శివాజీ చెప్పానంటే పల్నాటి చెప్పేవాడిని పక్కన పెట్టి ఛత్రపతి శివాజీ కాబట్టి నన్ను ముందు పెట్టాల్సి వచ్చింది. సో కాబట్టి ఎప్పటికప్పుడు కొత్తదనం అనేది కళాకారుల్లో ఉండాలి. అలా కొత్తదనం సార్ గారు ఏం అడిగితే ఆ కథ రాశా, అమ్మగారు ఏం కథ అడిగితే ఆ కథ రాశా. అలా ఇప్పుడు కొత్త కథలు నేను రాసుకుంటూ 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 ఇప్పటికీ వంద కథలు కొత్త బుర్ర కథలు రాసుకుంటూ రావాల్సి చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు రాసిన ఇప్పుడు మ్యాంటీ స్టోరీ వాళ్ళు నన్ను అడుగుతున్నారు, ఏం కథ అడిగారో తెలుసా అండి? వాతావరణం మీద, అడవుల పెంపకం మీద ఒక బుర్రకథ చెప్పండి, ప్లాస్టిక్ ప్రమాదం మీద ఒక బుర్రకథ చెప్పండి. కాబట్టి భారత రాజ్యాంగం మనకిచ్చినటువంటి వాల్యూస్ని చెప్పేట రాజ్యాంగకర్త అంబేద్కర్ గారు మనకు ఒక సజెషన్ ఇచ్చారు, అవి మనం పాటించాలి. ఎప్పటికప్పుడు చదువుకోవటమే కాకుండా ఒక కొత్తదనాన్ని ప్రజలకు ఎలా అందించాలి అనే ఉద్దేశంతో కళలు ఉన్నట్లయితే కళలు బ్రతుకుతాయి. మీరు కులల్ని అణచ అణచటాన్ని కళల్ని అణచటంగా భావిస్తున్నారు, తప్పు అది. కళలు ఎవ్వరూ అణచలేరు, వెనకపడితే పడవచ్చు కానీ. కాబట్టి ఈ కులల్ని కళలకి అన్వయించటం అనేది అది కరెక్ట్ కాదని చెప్పేసి నా భావన. కళకి ఎప్పుడూ విలువ ఉంటుంది, ఎప్పటికీ అవి మర్చిపోవు, పోవు. మనకు ముందు ఉంటాయి, మన తర్వాత మన వెనక ఉన్నాయి, మనకు ముందు ఉంటాయి. కానీ కులాలంటారా, డాక్టర్ డాక్టర్ని చేసుకుంటారు ఇక ముందు, లాయర్ లాయరే చేసుకుంటారు ఇక ముందు, కొత్త కులాలు కూడా ఒక రాబోతున్నాయి. కాబట్టి మీరు అవన్నీ తెలుసుకొని మన కళల్ని, మన ప్రజాకళల్ని, జానపద కళలు, ఈ కళల్ని ఇలా మీరు ఎప్పటికప్పుడు కొత్తదనంతో కనుక తయారు చేయగలిగితే, పిల్లల చేత తయారు చేయించగలిగితే తప్పకుండా ఇవి మాసిపోవు, చిరస్థాయిగా ఉంటాయని చెప్పేసి మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.